ఊరు నుంచి గడ్డి కూడా తీసుకొచ్చేసాను కాయలతో పాటు. ఇక్కడ ఎక్కడ దొరుకుతుందో ఏమో సిటీలో తెలియదు కదా, ఇంకా మళ్ళీ దొరకలేదంటే, కాయలు పండలేదంటే మళ్ళీ వేస్ట్ అయిపోతాయని అలా గడ్డిలో పెట్టేసి తీసుకొచ్చేసాను ఒక బ్యాగ్లో పెట్టేసుకొని. ఇక్కడ వచ్చాక ఒక 3-4 రోజులు అలా గడ్డిలో సంచిలో పెట్టి లేయర్ కింద పెట్టేసి మూట కట్టి పెట్టేశాను. 4-5 రోజుల కల్లా చక్కగా పండిపోయినాయి చూడండి. లోపల పండు కూడా బాగా పండింది. టేస్ట్ అయితే చాలా బాగుండింది. మనం ఇక్కడ సిటీలో కొనుక్కొని తిన్నా అంటే కెమికల్ పెట్టి పండించిన పండు కన్నా ఇది మనం ఇలాగా నార్మల్గా పండు చేసిన పండు అయితే చాలా బాగా అనిపించింది టేస్ట్. పిల్లలకి తినమని ఇస్తేనేమో పిల్లలేమో ఇంకా అలా మిల్క్ షేక్ లాగా జ్యూస్ లాగా చేసి ఇవ్వమని అన్నారు. ఈ మధ్యన ఊరికి వెళ్ళను కాబట్టి చేసి ఇవ్వడానికి కుదరలేదు. సో ఇంకా వాళ్ళకైతే ఇలాగా జ్యూస్ అయితే చేసిస్తున్నా స్మూతీ లాగా. పాలు లేకుండా పంచదార వాడకుండా చేస్తున్నాను. పాలు అయితే అయిపోయినాయి ప్రెజెంటు. ఇంకా కట్ చేసుకున్న బనానా పీసెస్ని జ్యూస్ జార్లోకి వేసాను. బాదాంలు, జీడిపప్పులు, కిస్మిస్లు అయితే వేసాను. అండ్ అలాగే అంజీరా కూడా వేస్తున్నా. అంజీరా అలాగే ఇస్తే అంతగా ఇష్టంగా తినట్లేదు ఎందుకో, బాగా స్వీట్గా ఉంటుంది కాబట్టి ఇంకా ఇలా జ్యూస్లో స్మూతీలో చేసినప్పుడు ఎక్కువ యాడ్ చేసి చేసిస్తూ ఉంటా, స్వీట్ వస్తుంది కదా అని. కొన్ని నీళ్ళు అయితే వేసి మిక్సీ పట్టాను. ఇంకొంచెం స్వీట్నెస్ కోసము బెల్లం పౌడర్ అయితే వేస్తున్నాను. ఇది ఆర్గానిక్ బెల్లం పౌడర్ అంటారు, ఎంతవరకు నిజమో తెలియదు కానీ నార్మల్ బెల్లం కన్నా ఈ బెల్లం టేస్ట్ కొంచెం తక్కువే ఉంటుంది, అంత టేస్టీగా అనిపించదు. ఇదైతే ఒక 2 టీ స్పూన్లంతా వేసాను, చిన్న స్పూన్తో ఒక 4 సార్లు వేసానంటే. సరిపడా నీళ్ళు వేసేసి మంచిగా స్మూతీ వచ్చేలాగా మిక్సీ పట్టేసామంటే రెడీ అవుతుంది. వితౌట్ పాలు, వితౌట్ షుగర్తో బనానా మిల్క్ షేక్ అని అనొచ్చు, బనానా స్మూతీ అని అనొచ్చు. రెడీ అయిపోయింది. పిల్లలకి నచ్చుతుందో లేదో చూద్దాము.
ఎలాగుంది?
సూపర్.
బాగుందా?
బాగుంది.
వీడికి కొంచెం సిగ్గు ఎక్కువ,
నచ్చిందా?
నచ్చిందేమో.
Thank you Nani.
బాగా సిగ్గుపడుతూ ఉంటాడు.
Bye bye. చెప్పు.
Bye, see you tomorrow.
Taste అయితే చాలా బాగుంది, పిల్లలు కూడా చాలా బాగా నచ్చింది. పాప అయితే ఎప్పుడు తాగేది కాదు, ఈసారి అయితే ఒక మగ్గు నిండా తాగింది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.